ఏలూరు నగరంలో వసంత మహల్ సెంటర్ వద్ద ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఉపాధి హామీ పనులను మహాత్మా గాంధీ పేరును తీసివేయడం పట్ల బీజేపీ అనుసరిస్తున్న వైఖరికి నిరసనగా దీక్ష చేపట్టారు. ఈ దీక్షకు సిపిఐ, సిపిఎం వామపక్ష నాయకులు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉపాధి పనులకు మహాత్మా గాంధీ పేరును తొలగించడం అమానుషమని అన్నారు. భారతీయ జనతా పార్టీ చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ నిలదీస్తుందని అన్నారు. ఉపాధి హామీ పనులను తిరిగి మహాత్మా గాంధీ పేరుని పెట్టేంత వరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిరసన చేస్తామని ప్రతిజ్ఞ చేశారు.
మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ. అందరూ కూడా 2026 5వ తేదీ నుంచి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పరిరక్షణ పోరాటానికి నిర్వహించేందుకు మనం ప్రతిజ్ఞ చేస్తున్నాం. పరిరక్షణ పోరాటానికి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని ఎంపీ నరేగా ఎట్టి పరిస్థితుల్లోనైనా మేము పోరాడి పరిరక్షించుకో కాపాడదాం. ఎంజీఎన్ఆర్ఈజీ కేవలం ఒక పథకం ప్రకారం మాత్రమే కాదు, ఇది భారత మరియు గ్రామ సభ స్వయం ప్రతిపత్తిని మేము కాపాడతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
గాంధీ భరత మాత తల రాతను మార్చిన విధాతర గాంధీ తరతరాలయమయ.
రాష్ట్ర కాంగ్రెస్ ఇన్ఛార్జ్
ఇప్పుడు వచ్చావంటే కాదు, బుల్లెట్ దిగిందా లేదా?
షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ యొక్క దేశవ్యాప్తంగా ఈ రోజు చేస్తున్నటువంటి కార్యక్రమం ధర్నా కార్యక్రమం. ధర్నా కార్యక్రమాలు దేశవ్యాప్తంగా ఈ రోజు జరుపుకోవటానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం చేయడం జరిగింది. ఎందుకంటే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ఈ రోజు వరకు దేశంలో ప్రజలకు రక్షణ కవచంలా కాపాడుకుంటూ వస్తున్నటువంటి విషయాన్ని ఈ రోజు పేదలను తీసి పక్కన పెట్టి పేరు మార్చి గాంధీ గారి పేరు లేకుండా ఆ ఉపాధి హామీ స్వరూపాన్ని మార్చేసి వాళ్ళకి ఇష్టమైన గ్రామాల్లోనూ వాళ్ళకి ఇష్టమైన ప్రాంతాల్లో మాత్రమే ఈ పథకాన్ని అమలు చేసేటట్టుగా బీజేపీ వారు నిర్ధారణ చేయటం చాలా దురదృష్టకరం. బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి మనందరి మీద ఉంది కనుక ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి మా కార్యక్రమాన్ని జయప్రదం.
గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొస్తే ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని, ఎందుకంటే మోడీ గారికి గాంధీ గారి పేరు చెప్తానే ఆయనకు ఒంట్లో వణుకు పడుతుంది. ఆ పేరు తీసివేయాలి, బిబి రామ్జీ అని పేరు పెట్టుకుంటూ మరి దీన్ని తీసుకున్నాడు. కానీ ఇది ఎవరు కూడా ఉచితంగా మనం ఇచ్చే హక్కు కాదు, ఇది రైట్ టు వర్క్ అని ఆ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తే దాన్ని కూడా తొలగించడానికి సిద్ధపడుతున్నాడు. మోడీకి సరైన బుద్ధి చెప్పాలి. ఎందుకంటే రాముడు అంటే నీకే కాదు, మేమందరం కూడా ఉన్నాం. ఎవరం కూడా ఎవరి దేవుళ్ళ వాళ్ళని మేము కొలుసుకుంటాం తప్ప ఒక మతతత్వవాదంతో మేమైతే పరిపాలన చేయాలన్న ఆలోచన ఉండదు. అందరి అభిప్రాయాన్ని తీసుకోవాలి, అందరికీ మనం ఉపయోగపడాలనేది కాంగ్రెస్ పార్టీ ధ్యేయం. అదేవిధంగా మా యువనేత రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా మల్లికార్జున ఖర్గే గారు కూడా ఖచ్చితంగా అయితే దేశంలో ఉన్న వామపక్షాలని అందరినీ మనం కలుపుతూ మన లైక్ మైండెడ్ ఆఫ్ ఇండియా కూటమి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని తీవ్రతరంగా తీసుకొచ్చి మళ్ళీ మన మహాత్మా గాంధీ గారి పేరును పునరుద్ధరించాలి. మళ్ళీ జాతీయ, ఎందుకంటే ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అంటే మన గ్రామంలో కూర్చున్న 20 మంది, ఆ ముఖ్యులు 100 మంది వాళ్ళు కూర్చుని డిసైడ్ చేసుకునేవారు. నిధులు కూడా వాళ్ళ అకౌంట్ లోనే పడి వాళ్ళకి కార్డులు కూడా ఉన్నాయి, మీకు తెలిసే ఉంటుంది మేట్స్ దగ్గర. అలాంటి పరిస్థితి తీసివేసి వాళ్ళు కాంట్రాక్టర్ పెడతారంట. దీంట్లో 60% 40% అని తీసి ఢిల్లీలో నిర్ణయిస్తే ఇక్కడ వర్క్ చేయాలంటే ఎంత దుర్మార్గమైన చర్యో ఒక్కసారి మాకు వామపక్షాలకి మాకే కాదు, ఇది ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. ఇవాళ నరేంద్ర మోడీ ఎంత